Sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదండి, ఇందులో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ అనమాట అండి. మనం టాప్స్ కుట్టించుకోవాలన్నా, నైట్ డ్రెస్సెస్, నైట్ ప్యాంట్స్ దేనికైనా కూడా వన్ ఆఫ్ the best క్వాలిటీలోను డిఫరెంట్ types of fabrics తోటి మీ ముందుకు వచ్చేసానండి. మామ్ అండ్ డాటర్స్ కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. జెంట్స్ షర్ట్స్ కూడా వాడుతున్నారండి ఇలాంటివి. జెంట్స్ షర్ట్స్కి ఫ్యామిలీ అంతా కూడా ఏదైనా మనం కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా one of the best dress tops అనమాట అండి. ఇవన్నీ కూడా మెటీరియల్స్ అనమాట అండి. టాప్స్ కుట్టించుకోవాలన్నా, night dresses, night pants, blouse pieces దేనికైనా పెర్ మీటర్ వచ్చేసేసి 150 ప్లస్ షిప్పింగ్ అనమాట అండి. మీరు ఇక్కడ బల్క్లో కనుక తీసుకుంటే పెర్ మీటర్ వచ్చేసేసి మీకు 150యే పడుతుందండి, 125 పడుతుందంటండి. అంటే మినిమం ఒక 10 మీటర్స్ కనుక మీరు ఇక్కడ పర్చేస్ చేశారంటే పెర్ మీటర్ వచ్చేసి 125 ప్లస్ షిప్పింగ్ అండి. చూసారు కదండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక మంచి ఫ్యాబ్రిక్ తోటి ఒక మంచి డిజైనర్ డ్రెస్ కుట్టించుకోవాలి అనుకుంటే కనుక one of the best option అండి. ఇందులోనే చాలా ఉన్నాయన్నమాట అండి డిజైనర్ పీసెస్. ఇవన్నీ కూడాను చక్కగా ఉన్నాయన్నమాట అండి, ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే ప్యూర్ కాటన్ అండి. స్కిన్కి కూడా వన్ ఆఫ్ the best అనమాట అండి ప్యూర్ కాటన్లోను. చూసారు కదండి, మెటీరియల్ అంతా కూడా చాలా బాగుంది. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చూసారు కదండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అలాగే మీరు బ్లౌజ్గా కూడా చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ పీసెస్కి ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా కూడా చక్కగా ఉంటాయండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Channel Chirala sarees sarees Chirala saree subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మన చీరాల సారీ సారీస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. One of the best quality తోటి ఫ్యాబ్రిక్ అనమాట. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో, పోచంపల్లి లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట అండి. 150 రూపీస్ పెర్ మీటర్ అనమాట, ప్లస్ షిప్పింగ్ అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి అనమాట అండి. మనం టాప్స్ కుట్టించుకోవాలి అనుకున్నా, లేదా bottom dupatta set, night dresses, gents shirts కూడా ఇవి వాడుతున్నారు. చాలా బాగుంటుందండి. ఫిట్కి తగ్గట్టుగా మనం చాలా బాగా షర్ట్స్ అది చాలా బాగా యూజ్ అవుతున్నాయి అనమాట అండి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనమాట అండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి.
చూసారు కదండి, మామ్ అండ్ డాటర్ ఫ్రాక్స్ కూడా చక్కగా ఉంటాయండి. పర్ మీటర్ వచ్చేసేసి 150 రూపీస్ పడుతుందండి. 50 రూపీస్ అనమాట అండి పర్ మీటర్ వచ్చేసేసి, ప్లస్ షిప్పింగ్ అండి. అదే మీరు బల్క్లో ఒక 10 మీటర్స్ కనుక తీసుకుంటే పర్ మీటర్ వచ్చేసేసి 150 రూపీసే పడుతుందండి బల్క్లో అయినా కూడాను. బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోని అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మీ ఉషా వంశీ. అలా sarees మన సబ్స్క్రైబర్స్కి కంగ్రాచులేషన్స్ వీడియో అనమాట అండి. ఇంత మంచి saree తీసుకునే వాళ్ళు ఎవరో ఈరోజు చూసేద్దాము. ఈరోజు ఫస్ట్ రోజు కూడా అనమాట అండి, దసరా మొదటి రోజు. మరి అమ్మవారు ఈ శారీని ఎవరికి గిఫ్ట్గా ఇస్తారో ఒక్కసారి చూసేద్దామండి. బట్ ఇది రెండో రోజు రిలీజ్ అవుతుంది. ఫ్రైడే మార్నింగ్ 11కి పెడతాం కాబట్టి యాక్చువల్గా మేమైతే ఫస్ట్ రోజే తీస్తున్నాం అనమాట అండి. కంగ్రాచులేషన్స్ వీడియో కదా. సో నేనైతే ఒక్క చీట్ అయితే తీస్తున్నాను. మొత్తం 93 నెంబర్స్ అయితే మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టడం జరిగిందనమాట అండి. ఆ నెంబర్ వచ్చేసి 59 అండి, 59 అనమాట. 59 59 5 4 5 7 59 అండి. 59 ఇక్కడ పెట్టడం జరిగింది. నేను చూపించానండి ఇదే saree తోటి, చీటీలతోటి. సో 59 కోటేశ్వరి అంటండి, బాపట్ల, లైక్ నెంబర్ 88 అంటండి. కంగ్రాచులేషన్స్ మేడం కోటేశ్వరి గారు, బాపట్ల నుంచి అనమాట. ఈ saree మీరు విన్ అయ్యారు. మరి నెక్స్ట్ ఏ saree ఇవ్వాలో మా స్టాఫ్ అయితే చెప్పాలండి.
ఈ saree ఇవ్వండి మేడం.
Madam మేడం
వామ్మో,
నేను ఫస్ట్.
కాదు మేడం, నేను పోయినసారి మీరు కట్టుకున్న లాంటి చీర నేను తెచ్చాను.
ఈ saree ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ టోటల్ మా స్టాఫ్ అయితే ఒక 5 sarees తీసుకొచ్చారనమాట. 5 నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ ఫ్రైడే రోజు. ఎందుకంటే మనకి దసరా రోజు కాబట్టి 5 నెంబర్స్కి ఇవ్వడం జరుగుతుందండి. ఈ sarees అయితే ఎదురు చూస్తున్నాయండి. మీరు చాలా సింపుల్ అనమాట. ఏదైతే ఈ వీడియో ఉందో ఈ వీడియోని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీ పేరు మీ ఊరు పేరు మాకు పంపించాలండి. బట్ మీరు పంపించిన తర్వాత మీరు మా సబ్స్క్రైబర్ అయ్యారో లేదో మేము చెక్ చేసుకుంటాం అనమాట. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అప్పుడు లైక్ నెంబర్తో పాటు మాకు స్క్రీన్ షాట్ పంపించాలన్నమాట అండి. సో ఇంకెందుకండి ఆలస్యం, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 2 3 4 5 నాలాంటి sarees మీకు కావాలి అంటే కనుక హ్యాపీగా గెలుచుకోవచ్చు అనమాట అండి.
లేదు ఉషా గారు మేము కొనుక్కుంటామన్నా కూడా మా దగ్గర రెడీ స్టాక్ ఉందన్నమాట, హ్యాపీగా కొనేసుకోండి. అండ్ sarees అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, saree ని గెలుచుకోండి. ఫ్రైడే రోజు మార్నింగ్ 11కి సేమ్ డే వచ్చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్ the best అండి. అలాగే కోటేశ్వరి గారు కంగ్రాచులేషన్స్, బాపట్ల నుంచి మీరు అడ్రస్ పంపించారంటే విత్ ఇన్ 24 అవర్స్లోనే మీ saree మీకు డిస్పాచ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ కోటేశ్వరి గారు. Thank you friends. అలాగే వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.